టీపీసీసీ అధ్యక్షుడి ఎంపికపై కొనసాగుతున్న ఉత్కంఠ. కొత్త అధ్యక్షుడిని నేడు ఏఐసీసీ ప్రకటించే ఛాన్స్. నేడు తెలంగాణ టీడీపీ నేతలతో చంద్రబాబు సమావేశం. మధ్యాహ్నం 3 గంటలకు ఎన్టీఆర్ భవన్లో ఏపీ సీఎం భేటీ. సీఎం రేవంత్ ను కలిసిన All India Muslim Personal Law Board chairman Waqf చట్ట సవరణ బిల్లుపై తమ అభిప్రాయాలను చెప్పిన ఖలీద్. తెలంగాణకు నిధులు ఇప్పించండి, సాయం చేయాలని నిర్మలమ్మను కోరిన డిప్యూటీ సీఎం భట్టి. ఈ నెల 30న ఏపీ వ్యాప్తంగా వన మహోత్సవం వేడుకలా చేద్దామని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ పిలుపు. నేడు ఎంసీఆర్ హెచ్ఆర్డీలో మంత్రి పొంగులేటి కీలక సమావేశం. భూముల మార్కెట్ విలువ పెంపుపై ప్రధాన చర్చ. కబ్జా రాయలకు టెన్షన్ పుట్టిస్తున్న హైడ్రా. మరిన్ని కూల్చివేతలకు రంగం సిద్ధం చేసుకుంటున్న అధికారులు. ప్రమాదకర పరిశ్రమలపై కఠినమైన నిబంధనలు అమలు చేస్తాం. అచ్యుతాపురం బాధితులకు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ పరామర్శ. తెలంగాణలో నేడు వర్ష సూచన. 18 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి కొనసాగుతున్న వరద. 2 గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల. సుంకేసుల జలాశయానికి తగ్గిన వరద ఉధృతి. 3 గేట్లు ఎత్తి నీటిని శ్రీశైలం ప్రాజెక్టుకి విడుదల చేస్తున్న అధికారులు. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి భారీగా నీరు. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. సైబర్ నేరస్తులపై హైదరాబాద్ పోలీసుల పంజా. గుజరాత్లో 36 మంది most wanted criminals arrest. Telegram app founder Pavel Durov arrest. Borgat ఎయిర్పోర్ట్లో కస్టడీకి తీసుకున్న పోలీసులు. సునీత విలియమ్స్ రాకపై నాసా స్పష్టత. 2025 ఫిబ్రవరిలో రానున్నట్లు నాసా వెల్లడి. కల్కత్తా ఘటన సీఎం మమత అసమర్థతకు నిదర్శనం. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పురంధేశ్వరి కామెంట్.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పెన్షన్ స్కీమ్. పెన్షన్ పథకానికి 10,579 కోట్ల వ్యయమన్న అశ్విని వైష్ణవ్. 2026 మార్చి నాటికి వామపక్ష తీవ్రవాదానికి తెర. నక్సల్స్ అంతానికి పకడ్బందీ వ్యూహం అవసరమన్న అమిత్ షా. మానవ తప్పిదాలతోనే వాయనాడ్ దుర్ఘటన. కేరళ హైకోర్టు కీలక వ్యాఖ్యలు. ఎన్ఎండిసి హైదరాబాద్ మారథాన్ 13వ ఎడిషన్. నెక్లెస్ రోడ్ నుంచి గచ్చిబౌలి వరకు మారథాన్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వ దర్శనానికి 24 గంటల సమయం. తిరుమలలో ఈ నెల 27వ తేదీన గోకులాష్టమి ఆస్థానం. ఆర్జీ సేవలు రద్దు చేసిన టీటీడీ. అక్టోబర్ 4 నుంచి 12 వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు. ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానం.